ఆల్మోస్ట్ ఇక్కడ తండ్రి సన్నిధి చర్చి మొత్తం అంతా కూడా చూసేసాం అనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందంట, ప్రేయర్ గార్డెన్ ఒకటి ఉందన్నమాట. సో దాన్ని కూడా చూ చూద్దాము. దాన్ని కూడా చూసేసి పూర్తిగా ఆ గార్డెన్ ఎలా ఉండిద్దో ఏందో దాన్ని కూడా ఒక వీడియో లాగా మీకు మొత్తం చూపిస్తాను.
తండ్రి సన్నిధి ప్రేయర్ గార్డెన్కి అయితే మనం స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ ఉందని చెప్పారు. పోతవరం అనే విలేజ్ దగ్గర తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ప్రేయర్ గార్డెన్ అనేది ఏర్పాటు చేశారు. ఇదేనండి పోతవరం విలేజ్. ఇక్కడే తండ్రి సన్నిధి ప్రేయర్ గార్డెన్ అనేది ఏర్పాటు చేశారు. ఈ విలేజ్ స్టార్టింగ్లో అయితే మనకి రైట్ సైడ్ తండ్రి సన్నిధి ప్రార్థన తోటని బోర్డు అయితే కనిపిస్తుందండి. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఎక్కడ కూడా మలుపులు తిరగటానికి ఏం లేదండి, అంతా కూడా స్ట్రైట్ రోడ్డే. అలాగే స్ట్రైట్లో వస్తే మనకి లెఫ్ట్ సైడు తండ్రి సన్నిధి ప్రేయర్ గార్డెన్ అనేది కనిపిస్తుందండి. సో ఇదే తండ్రి సన్నిధి ఆ ప్రేయర్ గార్డెన్ అనమాట.
ఇదే తండ్రి సన్నిధి ప్రేయర్ గార్డెన్ అనమాట. సో ప్రేయర్ గార్డెన్లోకి వెళ్దాం, చూద్దాము ఏమేమి ఉంటాయో ఏందో మొత్తం అనేది చూద్దాం.
బైకులు పార్క్ చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉందండి. సో ఇక్కడ నుంచి అయితే బైక్స్ అనేవి ఎలో ఉండవు అనమాట. సో లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి చూద్దాము ప్రేయర్ గార్డెన్ ఎలా ఉంటుంది. స్టార్టింగ్లో అంతా కూడా ఇదంతా కూడా వెదురు బొంగులతో అయితే ఉందండి. ఆ పక్కన చెట్లు కానీ అన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారు. సో ఇంకా మనం లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళి చూద్దాము ఏమేమి ఉంటాయి ఏంటి, ప్రార్థన చేసుకోవటానికి ఎలాంటి గదులు ఉన్నాయి ఏందో మొత్తం చూద్దాము.
శోకానికి తుది లేదు, నీవుగాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి
రూమ్స్ అయితే లోపలికి వెళ్ళి చూద్దామండి. అది చిన్న హాల్ లాగా ఉంది. సో ఫ్యామిలీతో వచ్చి ప్రేయర్ చేసుకోవాలంటే ఇది చాలా మంచి ప్లేస్ అండి. సో ఫ్యామిలీతో వచ్చినప్పుడు హాయిగా ఈ హాల్లో ఈ రూమ్లో ప్రేయర్ చేసుకోవచ్చు అందరూ కలిసి.
లేదు. నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని.
అదైతే సింగిల్గా మన పర్సన్స్ వెళ్ళి హాయిగా ప్రేయర్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏకాంత ప్రార్థనకి చాలా మంచి ప్లేస్ అనమాట ఇది.
ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా.
ఫ్యామిలీతో వచ్చి ప్రేయర్ చేసుకోవాలంటే ఇది చాలా బాగుందన్నమాట. ఫ్యామిలీతో వచ్చి హాయిగా ప్రేయర్ చేసుకోవచ్చు. ఫ్యామిలీతో అయితే ఇది చాలా బాగుంటుంది. ప్రతి చోట కూడా, ప్రతి రూమ్లో కూడా మంచి మంచి వాగ్దానాలు ఉన్నాయి.
ప్రేయర్ రూమ్స్ మధ్యలో అయితే గోడతోటి ఫెన్సింగ్ వేసేసి సిలువ ఒకటి ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తుందండి ఇది అంజూరపు ఆకులు. సో ఆదమ్ గారు కచ్చడములుగా చేసుకున్న అంజూరపు ఆకులని బోర్డు ఒకటి పెట్టేసేసి చెట్టు కూడా ఒకటి ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి చూడటానికి.
అవమానాల నా బ్రతుకే ఆవేదనలో నిన్ను వెతికే.
అవి దాటుకొని ముందుకు వచ్చాక ఫ్రీ ప్లేస్లో వచ్చేసరికి మోకాళ్ళని ప్రార్థన చేసుకోవటానికి కొన్ని రూమ్స్లో అయితే చిన్న చిన్న రూమ్స్ అయితే ఏర్పాటు చేశారండి. ఇంకో చోట అయితే సేవకులకి మాత్రమే సపరేట్గాని ఒక ప్రేయర్ చేసిన రూమ్స్ అయితే ఏర్పాటు చేశారండి. సో చాలా అయితే చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా సేవకులు సపరేట్గా ప్రేయర్ చేసుకోవడానికి, ఓన్లీ సేవకులు మాత్రమే ప్రేయర్ చేసుకోవడానికి ఇవన్నీ రూమ్స్ అండి. ఇవన్నీ రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు ఏం పేరు ఏందని కూడా కామెంట్ బాక్స్లో మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. సేవకులు ప్రేయర్ చేసుకునే రూమ్స్ దగ్గర వచ్చేసరికి చిన్న నేమ్ బోర్డ్స్తో ఫ్లెక్సెస్ అయితే చిన్న చిన్నవి ఏర్పాటు చేశారండి, మంచి వాక్యాలతో. చాలా బాగున్నాయండి. సో వర్షం అనేది స్టార్ట్ అయిందండి, కొంచెం వర్షం అనేది పడుతుంది. సో మేమైతే ప్రేయర్ రూమ్లోకి వెళ్ళిపోయాము. సో వెళ్ళిపోయి మేము కూడా వర్షం తగ్గేంతవరకు ప్రేయర్ చేసుకున్నాము. సో కాసేపు ప్రేయర్ చేసేసుకొని తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేసాము. సో ఇక్కడ ఒలివ చెట్టు కూడా బోర్డు ఒకటి పెట్టి ఏర్పాటు చేశారండి. సో చూసాము, చాలా బాగుంది.
దాటిపోబోకయ్యా,
ఒలివ చెట్టు నేమ్ బోర్డు దాటొచ్చినాక ఇక్కడ వచ్చేసరికి ఎదురు బొంగులతోటి ఒక ఎత్తైన స్టాచ్యూ లాంటిది ఒకటి ఏర్పాటు చేశారండి. చాలా బాగుంది.
ఇది హాలు ప్రేయర్స్ చేసుకోవడం అనమాట. ఏదైనా మీటింగ్స్ ఉన్నా కానీ చిన్న చిన్న ప్రేయర్స్ ఇక్కడ జరుగుతాయి అనమాట. ఇది బలిపీఠం లాగా చర్చిలాగా ఉపయోగిస్తాం అనమాట.
దాటిపోబోకయ్యా,
సో ఇక్కడ కొంచెం ముందుకు రాగానే చిన్నపాటి వంతెన అనేది ఒకటి ఏర్పాటు చేశారండి. చాలా అంటే చాలా బాగుంది ఈ వంతెన అనేది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఆడుకోవటానికి చిన్నపాటి ఉయ్యాల లాంటిది ఏర్పాటు చేశారండి.
నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు. నీవుగాక జీవితాన ఆశ.
ఆల్మోస్ట్ చిలకలూరుపేట నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అది పోతవరం అనే విలేజ్లో తండ్రి సన్నిధి గార్డెన్ అనేది ఏర్పాటు చేశారనమాట. చాలా బాగుందండి తండ్రి సన్నిధి గార్డెను. ఇక్కడ మనం ప్రేయర్ చేసుకోవటానికి చాలా అయితే చాలా బాగుందనమాట. సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఫ్యామిలీ కలిసి చేసుకోవడానికి ఒకటి ఉంది. అండ్ మనం సింగిల్గా వచ్చినప్పుడు సింగిల్గా ప్రార్థన చేసుకోవడానికి సపరేట్ రూమ్స్ ఉన్నాయి. అండ్ చాలా బాగుందండి అంత గార్డెన్ అంతా కూడా చాలా బాగుంది. సో చిన్నపిల్లలు కూడా ఆడుకోవటానికి అది చాలా బాగున్నాయి అన్నమాట. ఒక చోట బాగానే ఏర్పాటు చేశారు అటు పక్క. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రేయర్ చేయడానికి సపరేట్ సపరేట్గా ఉన్నాయండి. మన గదుల్లాగా ఒకటి సపరేట్గా ఉంది. అలాగే ప్రశాంతంగా బయట బయట సైడ్ కూడా ప్రేయర్ చేయడానికి గదులు అనేవి ఏర్పాటు చేశారనమాట. సో అలాగే నాకు ఇంకా అట్రాక్టివ్గా అనిపించింది ఏంటంటే <clears throat> బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు గారి బొమ్మ అనమాట. సో ఆ పెయింటింగ్ అయితే చాలా చాలా బాగుంది. సో ప్రేయర్ గార్డెన్ అయితే చాలా హ్యాపీగా అందరూ కూడా విజిట్ చేయొచ్చు. ప్రార్థన చేయడానికి ఇది ఒక మంచి గార్డెన్. షాలేంరాజు అన్నయ్యకి దేవుడు ఇలాంటి ప్రేయర్ గార్డెన్ ఏర్పాటు చేయడానికి తలాంతి ఇచ్చినందుకు కూడా నేను ఎంతగానో స్తుతిస్తున్నాము. అలాగే నెక్స్ట్ వీడియోస్ ఇంకేమన్నా ఆ ప్రేయర్ సంబంధించి కానీ చర్చెస్ సంబంధించి కానీ ఏదైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ ప్రేయర్ గార్డెన్ ఎలా ఉంది, ఆ తండ్రి సన్నిధి చర్చ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీరు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆల్మోస్ట్ ఈ ప్రేయర్ గార్డెను, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అంతా కూడా చాలా బాగుంది. ఆ మొత్తం వీడియోలో మొత్తం అంతా కవర్ చేసాము. సో ఈ వీడియోలో మొత్తం అంతా కూడా రికార్డ్ చేసామన్నమాట. అన్నీ చూడొచ్చు. అండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి ప్రేయర్ గార్డెన్ చాలా బాగుంటుంది. అలాగే ఏకాంత ప్రార్థనకి ఈ ప్రేయర్ గార్డెన్ అనేది ఒక మంచి ప్లేస్ అనమాట. సో హాయిగా అందరూ కలిసి వచ్చి ప్రేయర్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి ఈ ప్రేయర్ గార్డెన్ని. ఓకే అండి, ఇంక అందరికీ వందనాలు.